నమస్తే అండి.
నమస్తే అండి.
అదే సార్, నేను స్పాట్ లోన్‌లో చేశాను సార్ నేను.
సార్.
అయితే మనకి ఏమి అమౌంట్లు రాలేదు సార్. అది ఒక రెండు మట్టికి వచ్చేసారండి. మేము 9 లోన్లు 9 ఐడీలు వేసుకున్నాం సార్ దాంట్లోనండి.
ఆహా.
మూడేసి మూడేసి కాడికండి.
సార్.
అంటే ఫస్ట్ వాళ్ళు చెప్పిన ప్లాన్ ఏమో 7 ఐడీలు కూడా వేసుకోవచ్చు అని చెప్పారండి. తర్వాత మీరు ఇలా మార్చేశారు. మీ వీడియో అంతా విన్నాను సార్ అండి. చాలా వండర్ఫుల్‌గా ఉందండి.
సార్.
అదే మీరు కూడా సహాయం చేస్తాం ఇలాగ దెబ్బతిన్న వాళ్ళకని చెప్పారు కదండి.
అదే అదే సార్.
ఎలా సార్ అది?
సాధ్యమైనంత వరకు వాళ్ళ దగ్గర నుంచి వచ్చే మార్గం చేస్తూ ఉన్నాం ఒకటి.
Okay sir.
రెండోదేమో ఇంకా మన దగ్గర ఉన్న కంపెనీలోకి వచ్చేసి వాళ్ళకి సపోర్టింగ్ ఇచ్చేసి వాళ్ళ అమౌంట్లన్నీ వచ్చేటట్టుగా ఐడీలు వాళ్ళ డౌన్లైన్లో వచ్చేటట్టు చేస్తున్నాం అనమాట.
Okay sir.
ఇలా రెండు ప్రాజెక్టులతో రెడీగా ఉన్నాం.
Okay sir.
ఎక్కువ శాతం అయితే ఈ కంపెనీ నుంచి ఎక్కువ సపోర్ట్ రావాలని ప్లాన్ చేస్తున్నాం అనమాట. వాళ్ళ దగ్గర నుంచి వస్తేనే వాళ్ళ దగ్గర నష్టం భర్తీ అవుతుంది కదా,
అవును సార్ అండి.
అందుకని దీన్ని పైదాకా తీసుకెళ్తూనే ఉన్నాం.
Okay sir.
చాలా మంది అంటే ఎవరు ముందుకు రాకపోతే అలాగే ఉండిపోయింది. ఎవరో ఒకరు ముందుకు వస్తే దాన్ని కోర్టు కేసుల దాకా వచ్చైనా కానీ వాళ్ళ దగ్గర నుంచి న్యాయం జరిగించాలని చూస్తున్నాం అనమాట.
అవును సార్ అండి. ఎందుకంటే ఆ మేడము ఇంకెవరో ఇద్దరు ముగ్గురు మంచిగా ఉందని మాట్లాడుతున్నారు సార్. వాళ్ళకి ఏమన్నా పెట్టుబడి పెట్టారో ఏం తెలియదండి మరి సారు.
అదే వాళ్ళకి కనెక్టింగ్లు ఉన్నాయి కానీ వాళ్ళు ఎక్కడ కానీ బయట పడతలేదు.
అవును సార్ అండి.
అదే అసలు వాళ్ళకి సంబంధం లేకపోతే ఎండి నెంబర్లు ఇవ్వాలి కదా వాళ్ళు.
ఇవ్వాలి కదా సార్ అండి.
కస్టమర్ కేర్ లేదు, ఎండి లేదు, ఎవరు ఇవ్వట్లేదు.
అవును సార్.
వీళ్ళు మాత్రం అన్ని భరిస్తున్నారు.
అవును సారు.
అందుకని వాళ్ళు ఎక్కడ పొగ పెడితే వాళ్ళందరూ బయటకు వస్తారు, అక్కడ పొగ పెట్టాలన్నమాట.
అవును సారు. మీరు చాలా ఖచ్చితంగా మీరు మంచి వీడియో చేశారు సారు. మీతో మేము రీచ్ అవుతాం సార్ అండి.
అదే సార్.
ఇది అదే మీరు చెప్పారు కదండి, మీతో మేము అది రీచ్ అవుతాం సార్. ఖచ్చితంగా జర్నీ చేస్తాం మీతో సారు.
సార్.
ఎలా సార్ దీంట్లో నుంచి మేము కొంచెం బయటపడే మార్గం మరి ఎలా సార్? మా ids మీకు పెట్టమంటారండి?
ids మనం పెట్టినా ఈ ఉపయోగం ఉండదు, వాళ్ళ ద్వారానే రప్పించాలి కాబట్టి.
Okay sir.
కొంతమందిని కూడా మాట్లాడుతున్నాం అనమాట. ఎందుకంటే USDTలోంచి మార్చే అవకాశాలు ఉన్న వాళ్ళని మాట్లాడుతున్నాం. వాళ్ళు కనుక సక్సెస్ అయితే మీ అమౌంట్లు అటు నుంచి కూడా మార్చుకునే అవకాశాలు ఉంటాయి.
ఓకే సార్ అండి.
వాళ్ళకి ఎంతో కొంత కమిషన్ ఇచ్చైనా వాళ్ళు మా అంటే ఒక అతను మొన్న కనపడ్డాడు అనమాట. అతను కూడా అడిగితే అతను ఓన్లీ వాళ్ళ టీం వరకే సపోర్ట్ చేసుకుంటా అన్నాడు.
Okay sir.
సరే, మిగతా వాళ్ళు ఎవరన్నా కనెక్టింగ్లోకి వస్తే వాళ్ళ ద్వారానైనా అందరూ వచ్చేటట్టు చేయాలని చూస్తున్నాం అనమాట.
ఓకే సార్ అండి.
అది సాధ్యమైనంత వరకు అయితే అందరికీ హెల్ప్ అయ్యిద్ది కలిసికట్టుగా చేసుకుంటే.
Okay sir. Okay sir.
దాంట్లో అయితే ఇబ్బంది ఏం లేదు.
Okay sir.
ఓకే సార్, మధ్య మధ్యలో మీకు ఫోను మళ్ళీ చేయమంటారు సార్ మరి ఒకసారి అండి.
చేస్తున్నా సార్. మీ పేరు సార్?
నా పేరు జాన్సన్ సార్ అండి.
Johnson. Okay sir.
మా అప్లైన్ ఆలీ బ్రదర్, ఆలీ. అయితే ఆయన సైలెంట్ అయిపోయాడు బ్రదరు. నేనేమో అప్పు చేసి పెట్టాను. నేను అప్పు తీసుకుని బ్రదర్ ఒక 50,000 అప్పు తీసుకుని నేను ఏది మంచిగా ఉంది అంటే ఏదో అప్పులు అయ్యి తీర్చుకోవచ్చు అని పెట్టాను బ్రదరు. నిజంగా బ్రదరు చాలా డిస్టర్బ్ అయిపోయాం బ్రదరు. మీ వీడియో అయిన తర్వాత మాకు చాలా హ్యాపీ అయింది బ్రదరు.
అదే
అదే నన్ను కొంచెం ఈ అప్పులోంచి కొంచెం మమ్మల్ని మీరే కొంచెం చూడాలి బ్రదరు. మీకు పోనీ.
ఇన్కమ్ చేసుకొని ఒకే కంపెనీలో ఉండిపోవచ్చు. మీరు సర్టిఫికెట్ లేని అన్ని కంపెనీలలో ఉండి ఇబ్బంది పడే కంటే దీని ఒక్క దాంట్లో ఉండి బిజినెస్ చేసుకోవచ్చు.
ఓకే అండి. అంటే మనకి ఇది ఎప్పుడు నష్టం అనేది ఉండదు కదా బ్రదర్ ఇది?
దీనికి అసలు నష్టం ఉండదు, ఇది లైఫ్ లాంగ్ ఉంటుంది ఐడి కూడా. మాది పల్నాడు అండి, గుంటూరు.
గుంటూరు. Okay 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 brother. మాది ఆంధ్ర, ఇది ఈస్ట్ కోనసీమ బ్రదర్ మాది.
ఆహా.
కోనసీమ సగిరెడ్డిపల్లి.
ఆహా. మీ కలిసి టీం ఏర్పడిన తర్వాత మళ్ళీ మనం అటు సైడ్ కూడా వచ్చేసి కలుద్దాం.
అది అలాగే బ్రదర్ ఖచ్చితంగా. అంటే మీరు మాకు ఉండగా ఆయన కొంచెం బలమైన వాళ్ళు చేశారు అనుకోండి, ఇటు కూడా టీం వేస్తుంది బ్రదర్.
అదే మేము పూర్తిగా ఇలాగే ఇంకా పర్యటిస్తూనే ఉన్నాం అనమాట. అందరి దగ్గరికి ఎవరెవరు నష్టపోయిన వాళ్ళందరి దగ్గరికి ఫీడ్ మెమో తీసుకుంటూనే ఉన్నాం, వాళ్ళకి సపోర్ట్గా ఉంటూనే ఉన్నాం, వాళ్ళ అమౌంట్లు వచ్చేటట్టు చేస్తా ఉన్నాం అనమాట.
ఓకే అండి. ఫస్ట్ కూడా బ్రదర్ స్పాట్ లోన్ కంటే ముందు ఇంకోటి వచ్చింది చూడండి, సిఎండి గారిని జైల్లో పెట్టారు.
అది మనకు తెలియలేదు అది.
అది దాంట్లో పెట్టాం బ్రదర్, దాంట్లో చాలా నష్టపోయాం బ్రదర్. ఆయన పోలీస్ స్టేషన్ ఎట్టేసి ఆ పోలీసులు మాకు అందరూ ఫోన్ చేస్తే మా చేత ఏం చెప్పించారంటే ఆయన చాలా మంచి ఆయన, చాలా మంచి ఆయన, మేము నష్టపోలేదని చెప్పించారండి.
1 minute sir.